ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున, మరలా వినడం కోసం వచ్చింది ఇతను, చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను. యేసుక్రీస్తు వారిని చూసేసరికి చాలా సంతోషించాడు. యేసుక్రీస్తు వారు ఏమైనా అద్భుత కార్యం చేస్తాడు, ఒక సూచక్రియ చేస్తాడు, ఏదో మహత్తు చేస్తాడని చాలా నిరీక్షించాడు. కానీ ఆయన అతనికి ఉత్తరమేమియు ఇయ్యలేదు. ఆయనే నా దగ్గరకు వచ్చి ఏదో మహత్తు చేయాలి, ఆయనే నా దగ్గరకు వచ్చి ఏదో బోధ వినిపించాలి అనుకుంటే అది అయ్యి పని కాదు. నేను చక్రవర్తి, నేను రాజుగారిని, నాకింత డబ్బు ఉంది, మా యొక్క నాన్నగారు ఇన్ని ఊర్లు కట్టించాడు, ఇన్ని ఆడిటోరియంలు కట్టించాడు అనుకుంటే అయ్యి పని కాదు. ఆయన నా దగ్గరకు వచ్చి బోధించాలి అంటే ఆయన రాడు. అంటే ఏంటనమాట పొగరు. ఆయనదే ఉంది సంచార బోధకుడు, నా దగ్గరకు వచ్చి చెప్పాలి, నేను అతని దగ్గరికి వెళ్ళడం ఏంటి? యేసును చూడగోరి, యేసుక్రీస్తు వారి కార్యాలు చూడగోరి, ఆయన గూర్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు వింటూ వచ్చి, ఆయన బోధలు ఎట్లా చెప్పాడు అట్లా చెప్పాడు అని వింటూ వచ్చి, ఆయన అడగాలని అనుకున్నటువంటి అనేక ప్రశ్నలు ఉంచుకుని తీరా యేసుక్రీస్తు వారు ముఖాముఖిగా చాలా దగ్గరగా వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారు ఏమి మాట్లాడాలంటే ఎంత దౌర్భాగ్యపు జీవితమో చూడండి. ఆయన అప్పటి వరకు అవకాశం ఇస్తూ వచ్చాడు. ఈ గలిలయలో పరిచర్య చేసేటప్పుడు ఏ రోజన్నా వస్తాడు కదా, ఏ రోజన్నా చూస్తాడు కదా, ఏ రోజన్నా వింటాడు కదా, వీడికి కోరికైతే ఉంది తప్ప రాలే. చూడగోరేడే తప్ప, వినగోరేడే తప్ప ఆయన దగ్గరికి రాలేదు. తీరా ఆయన తన అపాయింట్మెంట్ వీడికి ఇచ్చేసరికి ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు.